లేట్ అయిపోయింది కుమారి ఈరోజు. లేవడం లేట్ అయిపోయింది. అంబలి మరి ఎప్పుడు ఇది సోలు ఆడించావు మరి?
ఆడించలే.
బాగు చేసావు సోలు?
బాగు చేశాను కానీ మిల్లిపోయిందట.
మిల్లిపోయిందా? ఎప్పుడు అవుద్దట?
ఏమో తెలీదు.
బా, వేడిగా ఉంది కుమారి, కొంచెం తొరుపు. పాప ఇంకా లేలేదు. అమ్మలు, గీతశ్రీలు, అమ్మా. అప్పుడు లేనట్లేదు. మొత్తం ఉడుం పట్టు పట్టేసింది. కుమారి, ఈరోజు తోటలో ఏటి పని చేస్తావు?
తోటలో నేను పని చేయను, ఉపాధి పనికి వెళ్తాను.
ఆ?
ఉపాధి హామీ పనికి.
ఉపాధి హామీ పనికే వెళ్తావా ఈ రోజు నుంచే? సరే అయితే, ఎంతకు వచ్చేస్తావు? 12కి వచ్చేస్తావా?
12కి.
అల్ల గొడ్డు చెరువా? మన కాలపర్తి కొండ దగ్గర ఆ చెరువా?
ఆ చెరువు. దూరం బాగా.
చేసింది తక్కువే కానీ అక్కడ నుంచి నడుచుకొని వచ్చింది ఎక్కువ ఎక్కువ అవుతుంది కుమారి.
మాస్క్ అవతల ఉంటుంది చూడండి.
అవతల?
దొరికిందా?
లేదు.
లేదా?
ఎక్కడ గట్ట ఉంచావేటి? ఎక్కడ ఉంచుతావో నీకే తెలియదు. ఎక్కడ పెట్టేసావే? టీ షర్ట్ కింద ఉంచావు. సరే అయితే నేను వెళ్తాను.
వెళ్ళండి, జాగ్రత్త.
బండి తాళం?
చూడండి అక్కడ ఉంది.
సరే అయితే.
బాయ్.
బాయ్. జగనన్న నమస్తే. బాగున్నావా? దేవుడి దయ ఉండాలన్న. అన్నయ్య, ఒక దోశ వేసి అన్నయ్య. అగో వదిన వేడి వేడిగా చేసింది అక్కడ, చేసి పెట్టింది అక్కడ.
చట్నీ ఎలా, కూర ఎలా?
ఓన్లీ చట్నీ చాలు అన్నయ్య.
అన్న, పూరి వేసి అన్న. ఎన్ని? ఒకటే? ఇంకోటి వేసిలే, సరిపోదు. ఇంటికాడ మీ మరదలు గట్ట అంబలి గట్ట చేయలేదు ఈరోజు. <laughs> Okay, okay, thank you. వద్దన్న, కూర చాలు.
80 రూపాయలు పార్సల్.
టీ ఇచ్చానయ్యా. కొంచెం కొంచెం అన్న.
120.
అన్నయ్య, బాగున్నారా? అన్నయ్య, ఫోన్ మాట్లాడుతాను వేడి. ఏటి చేయాలి ఇప్పుడు? ఈ మొజ్జులా? ఈ మొజ్జులు మొత్తం ఎన్ని మొజ్జులు ఇవి? ఆ? 40 అంటే నాలుగా? 40 ఉంటాయా? అయితే ఇప్పుడు ఈ మొజ్జులన్నీ తీయాలన్నయ్య?
అక్కడ ఉందా?
అవును.
ఇక్కడ ఉందా?
కాదు, అవతల చిన్న చిన్న చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ మనవి కావా? చిన్న టేకు చెట్లు. అవును, ఈ పెద్ద పెద్ద మొజ్జులు కూడా ఉంది, పుట్టలు గట్ట వగైరా. మొత్తం ఇంచుమించు 40 మొజ్జులు ఉంటుందా? 40 ఉంటాయా? సరే అయితే అన్నీ తీసేద్దాం. సరే అయితే ఇదేనా, ఇంకేమైనా ఉందా? ఏటోరా? పక్క ఏరు అన్న, ఇదంతాను ఏరు పక్క మనం తీయాలి అంతే కదా? అసలు చిత్తారపురమా? ఇంకా ఈ అడవి మొత్తం తీయాలి మనం ఇప్పుడు, ఆ? జంగల్ క్లియరెన్స్ చేయాలి ఇవంతాను. ఇది ఆ మొజ్జులు. ఏటి ఈ బొడ్లు ఏటి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయి, పెద్ద పెద్ద అడవిలోన కూడా ఉండవు, అంత పెద్ద బొడ్లు ఉన్నాయి <laughs> అన్నయ్య. ఏహే, ఎంత పెద్ద బొడ్లు ఉన్నాయి అన్నయ్య. ఏటివి నీకు కొన్ని వేల సంవత్సరాల నుంచి తీయలేదేటివి?
20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అయిపోద్ది.
ఆ?
20-10 సంవత్సరాలు అయిపోద్ది.
20-10 సంవత్సరాలు అయిపోద్దా? సరే, సరేలే. సరే అన్నయ్య, అయితే వెళ్తాను.
ఇదండి ఈరోజు ఈ జంగల్ క్లియరెన్స్. అన్నయ్య చెప్పారు కదా, అతనైతే రైతు, లక్ష్మీనారాయణ ఆయన పేరు, అతనైతే రైతు. ఇది ఉంది, ఇటుకీ బట్టి కూడా ఉందండి. ఇగో ఇక్కడ పక్కనండి నాగావళి, అగోండి ఇది ఏరండి, ఇది పక్కనే మాకు దగ్గరలో ఉంటుంది. నాగావళి ఏరు పక్కనే నేను ఈరోజు అయితే పని చేస్తున్నాను. ఇది రైతు వారి పని అండి ఇది. ఆయన పొలం అంటూ సాఫ్ చేయాలి ఇవన్నీ, ఈ టేకు చెట్లు, ఈ జంగల్ మొత్తం ఏటోరేనండి. ఇక ఇదండి గట్టు, ఇది మొత్తం ఏరేనండి. ఇదంతా మొత్తం తొంగ ఉంది, అన్నీ ఉంది. ఇదండి ఈరోజు వర్క్. ఈరోజు పార్సల్ అయితే లేదండి. ఈరోజు వీళ్ళ రైతు వారి కదా పని. ఈరోజు వీళ్ళ ఇంటికాడే ఎవరైతే చేయిస్తున్నారో ఆ రైతు దగ్గర ఈరోజు భోజనం అయితే. సరిపోద్దమ్మా, సరిపోద్ది, సరిపోద్ది, సరిపోద్ది తల్లి. చిన్నోడు రా, భోజనం చేద్దాం రా అమ్మా. దా, దా, దా. రావా? ఒక పాప. ఈరోజు ఏం వారం అమ్మా?
నెక్స్ట్ వారం.
పర్లేదు. ఒకటే పాప. చాలమ్మా, చాలు, చాలు, చాలు తల్లి. ఏంటి రాజాన్న, లేట్ అయిందేంటి? ఈరోజు అయితే వచ్చామండి. వీళ్ళు ఫ్రెష్గా ఎగ్స్ అండ్ రైస్ అండ్ పాపడు ఇచ్చారండి. ఇదండి ఈరోజు కర్రీస్ అయితే. సరిపోద్దమ్మా, ఇంకెందుకు? చిక్కుడుకాయ చాలు, మరి ఇంకేం వద్దు తల్లి, చాలా, మరి ఇంకేం తేవద్దు దయచేసి. ఇదండి ఈరోజు భోజనం అయితే. వీళ్ళ ఇంటికాడ అయితే మేమైతే భోజనం చేస్తున్నాం. ఇది అంటే హౌస్ అండి, ఇగోండి ఇది వీళ్ళ హౌస్. ఈరోజు రైతు పని చేసాం కాబట్టి ఇక్కడైతే భోజనం. అప్పుడప్పుడు హోటల్, రైతు పని చేస్తే ఏమొచ్చేసి ఇంటికాడేనండి. పచ్చని వాతావరణం బాగుంటుంది, మంచి. ఏరే చిన్న, నాకు ఇవ్వా జాంకాయ? చిన్నోడు, నాకు ఇవ్వా? ఇవ్వు నాన్న, ఇస్తావా? నువ్వు మంచోడు కదా. నీ పేరు ఏం పేరు? కుమారస్వామి? ఏం పేరు? శ్రీధరా? మంచి పేరు చిన్న, నీతో మంచి పేరు. ఓకే.
కుమారి, కుమారి, ఏ కుమారి, ఇంగో.
ఏంటిది?
చికెను. అయితే నువ్వు తినవు కదా, పోలే, అలా ఫ్రిడ్జ్లో పెట్టు. నిన్న కక్క అన్నది పాప అని చెప్పేసి, కక్క అన్నది ఇది. నాన్న కక్కును అనేసి. ఏటి పాటలేటి?
మనము అప్పుడు వాళ్ళకి భోజనం పెట్టాం కదా.
వాళ్ళప్పుడు భోజనం పెట్టేళ్ళం కదా, వాళ్ళేనా? అంటే కళ్ళు కనిపించవు వాళ్ళా? సరేనమ్మా.
బేటాలు అందలేదు బావా?
బేటాలు అందలేదు. ఫోన్‌పే చేశారు. 100 రూపాయలు వేరే అతను ఇస్తే, ఇగో 100 రూపాయలు చికెన్ తెచ్చాను. అయితే ఇంతకుముందు మనం అన్నం పెట్టాం కదా, ఒకసారి వచ్చారు వాళ్ళా?
వాళ్ళే.
పాపం కుమారి.
లంక సూర్యనారాయణ గారు మా వికలాంగులను దీవిస్తూ 50 రూపాయలు సమర్పించారు.
ఈరోజు మా ఊరికి
కసివలస రమణ గారు.
కుంటి వాళ్ళు, అంటే మొత్తం కళ్ళు కనబడని వాళ్ళు వచ్చారండి పాటలు పాడడానికి. చాలా చక్కగా పాడతారు వాళ్ళు. గత సీజన్లో వచ్చారు, సంవత్సరం అవుతుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం, నమస్తే.